గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నాగేపల్లి గ్రామంలో 15 లక్షల రూపాయలతో మంజూరైన సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంలో గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయని, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు మంజూరయ్యాయని తెలిపారు. నాగయ్యపల్లి గ్రామంలో 15 లక్షల రూపాయలతో కుల సంఘాలకు వెళ్లే దారికి సీసీ రోడ్లు వేసినట్టు తెలిపారు. వీరపాలయం వద్ద సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సల్లా సురేష్, అచ్చా వినోద్, బండి కొండయ్య, కోరే తిరుపతి, గజ్జల ఎల్లయ్య, సాయిల్లా మీనయ్య, కొమురయ్య, బాలయ్య తదితరులున్నారు.
వాడదాం.
ఇద్దరు అరే మనోడు సంఘం ఉండే ఒక ఆయన చెప్పింది అయిపో సంఘం కాడికి వచ్చిండే కదా.
మరి
అయ్యో ఆవు అయిపోతుంది.
బాగా గిజుడను.
హాయ్, నమస్తే నమస్తే నమస్తే.
జీవిత గౌరవనీయులైన వేములవాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి మరియు మా గ్రామంలో మార్కెట్ చైర్మన్ రొండి రాజు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మాకు ఇక్కడ మొత్తం మట్టి లెక్క ఉండే, బొంద బొందల లెక్క ఉండే, అన్ని వీటికి రాళ్ళు అవి ఇట్లా ఉండే, సీసీ రోడ్డు కూడా లేకుండే. నేను అడగంగానే మార్కెట్ చైర్మన్ రాజన్న గారు వాళ్ళు ఎమ్మెల్యే గారిని అడిగి మాకు ఇక్కడ రోడ్డు పోయించిన దానికి ధన్యవాదాలు. మా పిల్లలు ఇప్పుడు హ్యాపీగా ఆడుకుంటారు. ఇన్ని రోజులు ఇక్కడ మొత్తం ఇట్లా వాటర్ ఆగుతుండే, అంత మంచిగా లేకుండే, అంత బొందలు బొందల్లాగా ఉండే. ఇప్పుడు పోయించారు కాబట్టి మా హృదయపూర్వక నమస్కారాలు.
మాకు సిసి రోడ్డు పెట్టించిన దానికి మా బీరప్ప కాడ ఇప్పటి వరకు అయితే గుడి కూడా సీనన్న పెట్టించిండు. అప్పుడు సీనన్న లేకపోతే మాకు గాపు నాగాపల్లకు. అదే సీనన్నను ఇప్పుడు మన మార్కెట్ చైర్మన్ రొండి రాజు ఇద్దరు కలిసి మాకు గుడి చుట్టూ బోనాలకు కానీ దేనికి కానీ నాగాపల్లకు అన్నిటికీ కుర్మలకు మాత్రం ఈ సిసి రోడ్డు పోసి గుడి చుట్టూ మాకు మంచిగా చెప్తుండు. అన్నిటికీ మాకు ధన్యవాదాలు.
రూరల్ మండలానికి ఈజీఎస్ నిధుల నుండి మన గౌరవనీయులు ఎమ్మెల్యే ఆసీనన్న గారు రూరల్ మండలానికి 2,10,00,000 రూపాయలు పెట్టడం జరిగింది. అదేవిధంగా మా నాగాయపల్లి గ్రామానికి 15 లక్షలు ఇవ్వడం జరిగింది. నాగాయపల్లి గ్రామం, పోచరపల్లి గ్రామాలకు 15 లక్షలు సీసీ రోడ్డు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా బీరప్ప టెంపుల్ వద్ద, కుర్మ బీరప్ప టెంపుల్ వద్ద 5 లక్షలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంతకు ముందు కూడా బీరప్ప టెంపుల్కు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆసీనన్న గారు 10 లక్షల బీరప్ప టెంపుల్కు నిధులు సహకరించడం జరిగింది. అదేవిధంగా కుర్మా యాదవుల తరపున, మా నాగేపల్లి గ్రామం తరపున, అదేవిధంగా రూరల్ మండల్ తరపున మన ఎమ్మెల్యే ఆసీనన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఆసీనన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేస్తుంది పనులు యథావిధిగా నడపడం జరుగుతుంది. అదేవిధంగా మర్పల్లి రిజర్వ్ వారు కూడా పనులు చకచకా జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఇంతకు ముందు ఉన్న బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు చేయని పనులు మన ఆసీనన్న గారు చేయడం జరుగుతుంది. మన ప్రజాపాలనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారి మంత్రి ఆధ్వర్యంలో ఇన్ని పనులు తెచ్చి చేసినందుకు వారికి, మన పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా ఆ ఎమ్మెల్యే ఆసీన గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధంగా మాకు ఇట్లనే మా మండలాలకు సహకరించగలరని మనవి చేసుకుంటూ, ఇంకా ముందు ముందు కూడా పనులు చేయాలని కోరుకుంటూ, ఈ బీరప్ప టెంపుల్కి ఆరు నాగాయపల్లి రాయరాజేశ్వరి టెంపుల్కు కాంపౌండ్ వాళ్ళుగా ఇస్తారని కూడా ఎమ్మెల్యే సాబు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా ఎస్సీ సంఘానికి 4 లక్షలు ఈ పెట్టడం జరిగింది. అది కూడా పనులు జరుగుతున్నాయి. రూరల్ మండలాల్లో అన్ని గ్రామాలలో 10-15 లక్షలు పెట్టుకుంటూ మన ఎమ్మెల్యే గారు చేసే పనులకు సహకరించి అందరూ ప్రజలు చూచి వారికి అందరి తరపున రూరల్ మండలి తరపున అందరి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.